Hi all, welcome to Sumaha's vlogs. మా హీరో ఏమో బైక్ బయటికి తీస్తున్నారు. ఏదానికి?
హీరో కాదు, ఫ్యామిలీ మ్యాన్. కూరగాయలు తెచ్చేకి.
సో చాలా రోజుల తర్వాత మా ఆయన జంబూ సవారికి తీసుకెళ్తున్నారనమాట.
ఇదే జంబు, ఇదే జంబు.
ఎస్, అదే జంబూ, ఇదే సవారీ. ఒక క్యారెట్ ఇష్ట. ఇక ఇంటికి రిటర్న్ బయలుదేరిపోయాము.
ఏంటి శ్రీమతి, టైం అవుతోంది, లంచ్కి ఏంటి ప్రిపరేషన్?
చూసారా ఇక్కడ ఏమున్నాయని? ఏంటవి? వంకాయలు. సో చాలా రోజులైంది అసలు వంకాయలు ఏదైనా రెసిపీ చేసి, నోరు ఊరిపోతుందన్నమాట నాకు మాత్రం వంకాయలు. ఇంకా అక్కడ కూరగాయలకి వెళ్ళాం కదండి తీసుకురావడానికి, అక్కడ ఇంకా వంకాయలు చూసి ఆగలేకున్నా. సో ఏదో ఒకటి డిఫరెంట్గా మనం కూడా ఏదో ఒక రెసిపీ చెయ్యాలి, చాలా రోజులైంది వంకాయ రెసిపీస్ చేసి, అందుకని చెయ్యాలి అని చెప్పి వంకాయలు తీసుకొని వచ్చాను. ఏం రెసిపీ చేస్తున్నా ఏంటి అనేది ముందు ముందుకు మీరే చూసేద్దరు, వచ్చేయండి. ఇక్కడ వంకాయలతో పాటు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇలా పెద్ద పెద్ద ముక్కలే, పొడవు పొడవు ముక్కలు తరుక్కుందాము. ఏంటి రెసిపీ అని చెప్పలేదు కదా, మోస్ట్లీ అందరూ తమ్నైల్లో చూసే ఉంటారు. వంకాయ పచ్చికారం అన్నమాట. నేను కూడా ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను, ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. చూడాలి ఎలా వస్తుందో. రైస్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అని విన్నాను. దీనికి మాత్రం బాగా లేతగా ఫ్రెష్ అప్పుడే మార్కెట్లో నుంచి తెచ్చుకున్న వంకాయలు యూజ్ చేయండి, బాగుంటుందంట. బాగుంటుందా లేదా నేను కూడా చేసి చెప్పేస్తాను, మీరు ట్రై చేసేయచ్చు. ఇలా పొడవు పొడవుగా తరుక్కొని వాటర్ పెట్టుకొని వాటర్లో కట్ చేసి వేసుకోండి, కలర్ చేంజ్ అవ్వకుండా. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసేసుకుందాం. ఇవి బాగా చిటపటలాడాలి. సో ఇలా చిటపటలాడేటప్పుడు మనం కొద్దిగా ఇంగు వేసుకుందాం. తర్వాత ఇలా మీడియం సైజు ఉల్లిపాయలు నేను రెండు తీసుకున్నాను.
బాగా ముక్కలుగా కట్ చేసుకొని, మీకు ఇంకా చిన్నగా కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా పెద్దగా ఉంటే పలుకు పలుకు తగులుతుంటే మనకు బాగుంటుంది అనమాట కూరల్లో. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయేటప్పుడు మనము ఇంకొక ప్రాసెస్ ఉంది, అది చేసేసుకుందాం. దానికోసం చిన్న మిక్సీ జార్ తీసుకుంటున్నాం. మీకు ఇన్ కేస్ రోలు అవైలబిలిటీ ఉంటే చిన్న రోలు దాన్ని తీసుకోండి. మనం పచ్చికారం ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఎల్లిపాయలు, తర్వాత కొద్దిగా అల్లం ముక్కలు, మన కారానికి సరిపడే పచ్చిమిరపకాయలు వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. చూసారా, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఉల్లిపాయలు ఏమాత్రం వేగాయో చూద్దాం. ఇక్కడ ఇంకా వేగుతూ ఉన్నాయి. ఉల్లిపాయలు వేగడానికి బాగా మంచి సువాసన రావడానికి ఒక టిప్ అందరికీ తెలిసిందే కదండి, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. వేసుకొని ఫ్రై చేసుకుందాం. సో చూసారా, ఈ మాత్రం ఉల్లిపాయలు వేగినప్పుడు వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్టు, వెల్లుల్లి, అల్లం అంతా వేసి చేసుకున్నాం కదండి, అదంతా నీట్గా ఇందులోకి వేసేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. పచ్చివాసన అంతా పోవాలి, అల్లము పచ్చిమిరపకాయ. చూసారా, బాగా వేగిపోయేదన్నమాట. వాసన తెలుస్తుంది, వేగిన వాసన. దీంట్లోకి మనకి తగినంత పసుపు, తర్వాత ఇందాక చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాం కదండి వంకాయలు, అవి వేసి దీంట్లో వేయించుకోవాలి. యాక్చువల్లీ వాటర్ ఏది అవసరం లేకుండా, అంటే వాటర్ ఎక్స్ట్రా వాటర్ వేయకుండా మనము ఈ నూనె ఏదైతే ఉందో ఆ నూనెలో మాత్రమే మనం దీన్ని మగ్గనివ్వాలి. అప్పుడే మనకు వంకాయ రుచి బ్రహ్మాండంగా తయారవుతుంది. దీన్ని లో ఫ్లేమ్ పెట్టేసి మూత పెట్టేసామంటే వంకాయలు బాగా మగ్గిపోతాయి. ఒక పది నిమిషాల సమయం అయితే పడుతుంది అనమాట మనకు. సో ఒక టూ మినిట్స్ తర్వాత మరీ ఓపెన్ చేసి మనము కొత్తిమీర, కరివేపాకు సన్న సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. గార్నిష్కి ఇష్టపడే వాళ్ళు లాస్ట్లో వేసుకోండి. నాకు కొంచెం కరివేపాకు కొత్తిమీర వేగితేనే బాగుంటుంది అనమాట పచ్చిదానికంటే. సో ఇప్పుడు మరి ఇది కలిపేసి మూత పెట్టేసుకుందాం. వావ్, గుమగుమలాడిపోతుంది.
వావ్, అయిపోయింది. యాక్చువల్లీ అయిపోయింది, కాకపోతే మా అత్తకి కొంచెం తినడానికి ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకని నేను ఇంకా కొంచెం ఒక టూ మినిట్స్ పెడతాను. నార్మల్గా అయితే మనలాంటి వాళ్ళకి ఇది బాగా వంకాయ వంకాయ బాగా తగులుతుంది. సో మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నచ్చితే ప్రొసీజర్ అంతా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.